ఒకే పంట వేయడం, ఖరీదైన విత్తనాలు ఏటా ఒకటికి 2-3 సార్లు కొనడం, రసాయనిక ఎరువులు, పురుగు మందుల కోసం ఎంత వడ్డీకైనా సరే అప్పులు తీసుకురావడం, చివరికి అప్పులే మిగలడం, ఆత్మహత్యల పాలవడం, ఇదంతా ఆధునిక సేద్యపు ఎడారిలో ఏకాకైపోతున్న తెలుగు బడుగు రైతుల దుస్థితి. ఇవే కాదు, మరోవైపు భూతాపం, వాతావరణ మార్పులు, నీటి కొరత రైతుకు సవాళ్లుగా మారాయి. ఈ పరిస్థితుల నుంచి రైతు బయటపడాలంటే ముందున్న ఒకే ఒక్క మార్గం చిరుధాన్యపు సాగు. ఆహార భద్రత, పర్యావరణ భద్రత, జీవన భద్రతలను ఇచ్చే ఈ చిరుధాన్యాల సాగు విశిష్టతను తెలుసుకుందాం ఇవాల్టి మీ నేలతల్లి కార్యక్రమంలో.
భారతదేశంలో హరిత విప్లవం ఆహార భద్రతకు బాటలు పరిచింది. అది సాగురంగం గతిని మార్చింది. మేలైన విత్తనాలు, రసాయన ఎరువులు, పురుగుమందులు, మెరుగైన సాగునీటి వనరులు, యాంత్రీకరణతో కూడిన హరిత విప్లవం వల్ల ఆహారం, వాణిజ్య పంటల అధికోత్పత్తికి మార్గం సుగమమైంది. విప్లవాత్మక సాగు విధానాలకు రైతులు అలవాటు పడ్డారు. నీటి సౌకర్యాలు, అధిక దిగుబడినిచ్చే వంగడాలు, కృత్రిమ ఎరువులు ఉపయోగించుకుని మంచి ఫలసాయం సాధించారు. ఇవన్నీ నాణానికి ఓవైపు మాత్రమే. మరోవైపు ఇదే సమయంలో పర్యావరణం, పౌష్టికాహార సమస్యలు తలెత్తాయి. పంటల సాగు సరళి మారిపోయింది. సంప్రదాయ పంటలు కనుమరుగయ్యాయి. చిరుధాన్యాలకు ఆదరణ మందగించింది. రైతులు ఆహార, వాణిజ్య పంటల వైపు పరుగుతీశారు. తృణధాన్యాల సాగును విస్మరించారు. 1960 నుంచి నేటి వరకు చిరుధాన్యాల సాగు విస్తీర్ణం సగానికి సగం తగ్గిపోయింది. కాలుష్య, రసాయనపూరిత ఆహార పంటల వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతుండటంతో మళ్లీ ఇన్నేళ్లకు ప్రజల చూపు చిరుధాన్యాల వైపు మళ్లింది. ఈ మధ్యకాలంలో సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమయ్యే విధానాలపై అవగాహన విస్తరిస్తోంది. ఆ పంటలకు గిరాకీ పెరుగుతోంది. అయినా వాటిని కొనాలంటే రైతుల వద్ద, దుకాణాల్లో ఆ ఉత్పత్తులు దొరకటం లేదు. తెలుగు రాష్ట్రాల్లో వీటి సాగు తక్కువగా ఉన్నందున ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. చిరుధాన్య పంటలు ప్రకృతి ప్రసాదిత వరాలు. నాగరికత ప్రారంభమైన కాలం నుంచి వీటిని సాగు చేసేవారు. 6వ దశకం వరకు చిరుధాన్యాలే మన ప్రధాన ఆహార పంటలు. ప్రతి రైతు ఏదో ఒక చిరుధాన్యం పండించేవారు. కుటుంబ సమేతంగా ఆ పంట వంటలే తినేవారు. పశువుల వ్యర్థాలే ఎరువులు. అందువల్ల ఖర్చులు ఎక్కువగా అయ్యేవి కాదు. విత్తనాలు దాచుకుని పంట వేసేవారు. పెట్టుబడులు భారంగా అనిపించేవి కాదు. హరిత విప్లవం కారణంగా తర్వాత క్రమంగా వీటి సాగు, ఆహార వినియోగం తగ్గింది. ప్రభుత్వాల విధానాలు, చిరుధాన్యాల సాగులోని సమస్యలు రైతులను పాత పంటలకు దూరం చేశాయి.
రుణ సౌకర్యం, బీమా సదుపాయం లేనందువల్ల అవి ప్రాధాన్యం కోల్పోయాయి. కాలక్రమంలో కనీస దిగుబడులు రాకపోవటం, దిగుబడి పెంచే విత్తనాలు అందకపోవటం సాగుదారులను మరింతగా నిరాశపరిచింది. అంతేకాకుండా చిరుధాన్యాలను విసిరి, దంచి, పొట్టుతీసి వంటకు అనువుగా చేయటం కష్టంతో కూడుకున్న పని. అందువల్ల కర్షకుల్లో వీటి సాగు పట్ల ఆసక్తి తగ్గిపోయింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వరి, గోధుమలకు మద్దతు ధరలు ప్రకటించి ప్రజా పంపిణీ వ్యవస్థలో తక్కువ ధరలకే వాటిని సరఫరా చేయటమూ పోషక విలువలు అధికంగా ఉన్న ఈ చిరుధాన్యాల సాగు తగ్గటానికి పరోక్షంగా కారణమైంది. జొన్న, రాగి, సజ్జలు మినహాయిస్తే మిగతా చిరుధాన్యాలైన korralu, వరిగలు, ఊదలు, సామలు తదితర పంటలకు కనీస మద్దతు ధరల జాబితాలో చోటు లేకపోవటం, పెట్టుబడిదారీ రాయితీలు కల్పించకపోవటం రైతులకు శాపమైంది. 1966లో 3.66 కోట్ల హెక్టార్లలో సాగైన చిరుధాన్యాల పంటలు 2016 నాటికి 1.45 కోట్ల హెక్టార్లకు పడిపోయింది. జొన్నలు, రాగులు, సజ్జల కంటే korralu, సామలు, వరిగలు, ఊదలు వంటి వాటి విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోయింది. ఇదే సమయంలో వరి 1.5 కోటి హెక్టార్లు, గోధుమలు 1,70,00,000 హెక్టార్లకు పెరిగింది. చిరుధాన్యాల విస్తీర్ణాన్ని వరి, గోధుమ, మొక్కజొన్న, చెరకు తదితర పంటలు ఆక్రమించిన తృణధాన్యాల సాగు వినియోగంలో ఇప్పటికీ మన దేశానిదే ప్రథమ స్థానం. పాలిష్ పట్టిన బియ్యం, శుద్ధి చేసిన గోధుమ వంటకాలు రోగాలకు కారణమవుతున్నాయన్నది పరిశోధనల సారాంశం. చిరుధాన్యాల ఆహారం ఈ సమస్యను తప్పిస్తోంది. చక్కెర వ్యాధి అవకాశాన్ని తగ్గిస్తుంది. మనిషి సంపూర్ణ ఆరోగ్యానికి కావలసిన మాంసకృత్తులు, పిండి పదార్థాలు, ఖనిజ లవణాలు, manganese, phosphorus, potassium, magnesium, zinc వంటి సూక్ష్మ పోషకాలు అధికంగా లభిస్తాయి. ఇటీవల కాలంలో చిరుధాన్యాల గొప్పతనాన్ని అంతా గుర్తిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వము 2014 నుంచి జాతీయ ఆహార భద్రతా పథకంలో భాగంగా చిరుధాన్యాల సాగు, వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది. ఏపీ, తెలంగాణ సహా 13 రాష్ట్రాల్లో ప్రత్యేక కార్యక్రమాలు అమలవుతున్నాయి. చిరుధాన్యాల విప్లవం కోసం మిల్లెట్ మిషన్ను ప్రారంభించింది. 2018ని జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా అనుసరించింది. 2023ను అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా యునెస్కో ప్రకటించింది.
ఓవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు అకాల వర్షాలు, తుఫాన్లు. ఇలా ఖరీఫ్, రబీ సీజన్లో ఏదో ఒక పంటకాలం కరువు బారిన పడుతోంది, పంట నష్టం జరుగుతోంది. ఈ నేపథ్యంలో కరువుకు సరైన విరుగుడుగా నిలుస్తాయి ఈ చిరుధాన్యాలు. తక్కువ నీరు, వనరులతో స్వల్ప కాలంలో పండే చిరుధాన్యాల సాగును అందరూ ప్రోత్సహించాలి. భవిష్యత్తు సాగు ఆశా కిరణాలు ఈ చిన్న పంటలే. రైతుల ఆదాయం పెరగాలన్నా, పోషక ఆహారం, పశుగ్రాసం భద్రత నెలకొల్పాలన్నా, అటు ప్రజలకు ఆరోగ్య భద్రత ఇవ్వాలన్నా చిరుధాన్యాల సాగు విస్తారంగా జరగాల్సిందే అనడంలో ఎలాంటి సందేహం లేదు.
దేశంలో 14 కోట్ల హెక్టార్లలో మూడొంతుల సాగుకు వర్షాలే ఆధారం. గత పదేళ్లుగా వర్షాభావ పరిస్థితులు అధికమయ్యాయి. ఖరీఫ్, రబీ సీజన్లలో ఏదో ఒక పంటకాలం కరువు బారిన పడుతోంది. వర్షాల మధ్య విరామం పెరిగింది. పైరు నిలదొక్కుకునే వీలు కలగటం లేదు. మరోవైపు అధిక ఉష్ణోగ్రతల వల్ల దిగుబడులు క్షీణిస్తున్నాయి. 34% భూములకు నీటి సౌకర్యం ఉన్నా వర్షాలు లేక, ప్రాజెక్టులకు నీరు అందక భూగర్భ జలాలు అడుగంటి సాగునీటి సమస్య తీవ్రమై అన్నదాతలు నష్టాల పాలవుతున్నారు. పంటల ఎదుగుదల, దిగుబడులపై వాతావరణ మార్పుల ప్రభావం పడి ఆశించిన ఫలసాయం పొందటం కష్టమవుతోంది. వాతావరణ సవాళ్ల కారణంగా రకరకాల తెగుళ్లు, చీడపీడలు విజృంభిస్తున్నాయి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఆహార, ఉద్యాన, వాణిజ్య పంటలను సాగు చేయటం, పంట తీయటం కష్టమవుతోంది. ఈ సాగు విపత్తులకు సరైన ప్రత్యామ్నాయ మార్గం చిరుధాన్యాలే. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని 56% వర్షాధార మెట్ట ప్రాంతాలకు వెలుగురేఖలు. రెండు గట్టివానలతో పండే పంటలు చిరుధాన్యాలు. క్షామ పరిస్థితులు ఎదుర్కొనే మెట్ట ప్రాంతాల్లో సరైన తరుణోపాయ పంటలు ఇవే. చౌడు, ఇసుక, బంజరు, నిస్సార నేలల్లోనైనా 300 నుంచి 500 మిల్లీలీటర్ల కనీస వర్షపాతంతో సాగు చేసుకుని దిగుబడులు పొందే శక్తి వీటికి మాత్రమే ఉంది. రసాయన ఎరువులు, పురుగుమందుల అవసరం అస్సలే లేదు. తెగుళ్లు పంటను తినేస్తాయన్న బెంగ పెద్దగా ఉండదు. వర్షం కురవక పంట పండకపోయినా నష్టపోయేది 3-4 వేల రూపాయలే. వేరుశెనగ, మొక్కజొన్న, పెసర, మినుము మాదిరిగా 10 నుంచి 20 వేలు నష్టపోయే అవకాశాలు లేవు. ఒక్క అరికెలు మినహా మిగతా పంటల కాల వ్యవధి 75 నుంచి 110 రోజుల లోపే. కాబట్టి కూలీల అవసరమూ తక్కువే. ఈ పాత పంటల సాగుతో నేల సైతం సారవంతమవుతుంది. జొన్నలు, సజ్జలు తదితర పంటల చొప్ప, దండ్లు 50% పశువుల మేతగా అవసరం తీరుస్తాయి. సాగునీరు, విద్యుత్ సరఫరా, కరువు నివారణ కోసం వేల కోట్లు ఖర్చు చేయాల్సిన అగత్యం ఉండదు. గాలి, నీరు కలుషితం కావు. పశువుల వ్యర్థం, వర్మి కంపోస్ట్, జీవామృతం వంటి సహజ ఎరువుల వినియోగం వల్ల జీవ వైవిధ్య పరిరక్షణ సాధ్యపడుతుంది.
భూతాపం, వాతావరణ మార్పులు, నీటి కొరత ప్రపంచానికి సవాళ్లుగా మారాయి. ఏటికేడు ఎండలు పెరగడంతో పాటు తాగు, సాగునీటి లభ్యత తగ్గిపోతుంది. ఉష్ణోగ్రతలు మరో 2 డిగ్రీలు పెరిగితే వరి, గోధుమ పంటల దిగుబడి పడిపోవటమే కాకుండా వాటి ఉనికే ప్రమాదంలో పడే అవకాశాలున్నాయని అనేక అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. అధిక నీరు అవసరమయ్యే వరి పర్యావరణంలో మీథేన్ వాయువు పెంచే పంట. కేజీ ధాన్యం పండించడానికి 5000 లీటర్ల నీరు కావాలి. అదే ఒక్క చిరుధాన్యం పంట పండించడానికి 600 లీటర్ల నీరు మాత్రమే సరిపోతుంది. అందుకే నీటి అవసరం ఎక్కువగా ఉండే వరి, గోధుమ, చెరుకు పంటల సాగును నెమ్మదిగా తగ్గింపజేయాలి. వీటికి బదులు అతి తక్కువ నీటి వనరులతో స్వల్పకాలంలో ఉండే చిరుధాన్యాలను ప్రోత్సహించాలి. భవిష్యత్తు సాగు ఆశాకిరణాలు ఈ చిన్న పంటలే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిరుధాన్యాలపై దృష్టి పెట్టి సాగు విస్తీర్ణం రెట్టింపు చేసేందుకు బహుళ రూపాల్లో ప్రోత్సాహకాలు అందించాలి. అందుకోసం వివిధ సంస్థలు, నిపుణుల సూచనలు అమలు చేయాలి. ప్రతి రైతుకు మేలైన అధిక దిగుబడిని ఇచ్చే విత్తనాలు అందించాలి. కొత్తగా అందుబాటులోకి వచ్చిన రకాలపై అవగాహన కల్పించి చిరు సంచుల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టాలి. వాతావరణ మండలం, క్లస్టర్ ఆధారిత ప్రణాళికల ద్వారా ఉత్పత్తి, ఉత్పాదకత పెంచాలి. మెట్ట ప్రాంతాల్లో 1-2 తడులు అందించటం కోసం నీటి సౌకర్యాలు, చెక్ డ్యాంలు నిర్మించాలి. ప్రతి రైతు సొంతంగా లేదా సంఘాలుగా ఏర్పడి ప్రాసెసింగ్ చేసుకునే యంత్రాలు అందుబాటులోకి తేవాలి. చిరుధాన్యాల ఉపయోగం, ప్రయోజనాలపై గ్రామీణ పంటల నుంచి నగరవాసుల వరకు అందరికీ అవగాహన పెంచాలి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా చిరుధాన్యాలను విధిగా పంపిణీ చేయాలి. ఈ విషయంలో కర్ణాటకను ఆదర్శంగా తీసుకోవాలి. ఐసిడిఎస్, మధ్యాహ్న భోజనం, అంగన్వాడీ, వసతి గృహాల్లో చిరుధాన్య పంటల వంటకాలు, ఆహారం తప్పనిసరిగా అందించాలి. అలాగే రాగి, జొన్న, సజ్జలకు మాదిరిగా అన్ని రకాల చిరుధాన్యాలకు మద్దతు ధరలు కల్పించాలి. ఇవన్నీ జరిగినప్పుడు చిరుధాన్యాల సాగు పునర్వైభవం సంతరించుకుంటుంది.
సంప్రదాయ పంటలు కరువు పరిస్థితులను అధిగమించి దిగుబడులిస్తాయి. కాబట్టి రైతులు ఆత్మహత్యల పాలయ్యే పరిస్థితులు ఏర్పడవు. తక్కువ ఖర్చుతో పంటలను సాగు చేసుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న డిమాండ్ దృష్ట్యా రైతు మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కష్టాల సాగుకు చెక్ పెట్టి చిరుధాన్యాల సేద్యానికి జై కొడతారని ఆశిద్దాం.